టైటిల్ చూశారు కదండి, celebrities ఆత్మహత్యలు. అంటే ఇక్కడ సామాన్య మానవుడు కూడాను అప్పుడప్పుడు నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయి ఆత్మహత్య చేసుకోవాలని కూడాను అనుకుంటాడండి. అందువలన ఈ ఆత్మహత్యల నేపథ్యంలో సెలబ్రిటీస్ని కూడాను ఎందుకు ప్రాతిపదికగా తీసుకోకూడదు అన్న ఉద్దేశంతో చేసిన వీడియో. కాకపోతే ఇది అందరికి కూడాను వర్తిస్తుంది అనుకోండి. దీని గురించి మనం కాసేపు మాట్లాడుకుందాం. ఇప్పుడు జీవితం అంటే నేర్చుకుంటూ ఉండటమేనండి. ఆ మాటకు వస్తే ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఎక్కడో చదివాను, ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, జీవితం అంటే ఫిడేలు వాయించడం లాంటిది, నలుగురు ముందు ఆ విద్యను ప్రదర్శిస్తూ ఉండాలి, ఎవరూ లేనప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి అని. <laughs> అంటే జీవితం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే నిరంతర ప్రక్రియ, నిరంతర అధ్యయనం అండి. ఈ భావాన్ని బలంగా నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడాను ఆత్మహత్య చేసుకోరు. ఎందుకంటే బతకాలన్న ఆశ, జీవించాలన్న తపన ఉంటుంది వాళ్ళలో, ఏదో సాధించాలన్న తృష్ణ కూడా ఉంటుందండి. ఒక ముఖ్యమైన విషయాన్ని మొదటి పాయింట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే సక్సెస్. లైఫ్లో సక్సెస్ అనే కాన్సెప్ట్ని చాలామంది అర్థం చేసుకోవటంలో విఫలమవుతున్నారండి. ఒక విధంగా చెప్పాలంటే అపార్థం చేసుకుంటున్నారు కూడా. వయసును బట్టి, అనుభవాలను బట్టి, అవసరాలను బట్టి, ఆ మాటకు వస్తే మారుతున్న కాలాలను బట్టి ఏదో రకంగా జీవితంలో అంతర్లీనంగా సక్సెస్ని సాధించాలి అన్న భావన మనల్ని నీడలాగా వెంటాడుతూ ఉంటుందండి. వెంటాడాలి కూడాను, లేదు మనమే దాని వెంబడపడుతూ ఉండాలి. అసలు జీవితం అంటే ఒక సక్సెస్ నుంచి ఇంకొక సక్సెస్కి చేసే ప్రయాణం అండి. ఒక కష్టం నుంచి ఇంకో కష్టానికి చేసే ప్రయాణం, అట్లాగే ఒక సమస్య నుంచి ఇంకో సమస్యకు చేసే ప్రయాణం, అలాగే ఒక సంతోషం నుంచి ఇంకో సంతోషానికి కూడా నువ్వు చేసే ఒక గొప్ప ప్రయత్నం అండి. ఏదో ఒక సక్సెస్ దగ్గర ఆగిపోయి అదే జీవితం అనుకుంటే అంతకన్నా అమాయకత్వం ఇంకోటి ఉండదండి. ఈ అమాయకత్వం డిప్రెషన్కి దారితీస్తుంది. క్రమక్రమంగా అది గనక బలపడితే, అంటే మన మీద ఆధిపత్యం కనుక సాధిస్తే ఆత్మహత్య కూడా దారితీస్తుంది అనమాట.
చిన్న వయసులో celebrities ఆత్మహత్యలు చేసుకోవడానికి ఇదే కారణం అండి. అంటే సక్సెస్ని వాళ్ళు సరిగా అర్థం చేసుకోరు. ఇంకోటి ఏంటంటే జీవితంలో నిరంతరం సెలబ్రేషన్ ఉండదండి. అట్లాగే సెలబ్రిటీ స్టేటస్ కూడా ఉండదు. కొంతకాలం ఉంటుంది, కొంతకాలం కనుమరుగైపోతుంది, మళ్ళీ ఉన్నట్టుండి వస్తుంది. అంతవరకు మనం వెయిట్ చేయాల్సిందే. అంటే సెలబ్రేషన్ కానీ సెలబ్రిటీ స్టేటస్ కానీ ఉత్సాహంగా అవకాశాలని అందిపుచ్చుకునే తీరు మీద, మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు చేసుకోవటం మీద, అవసరమైనప్పుడు ఆ సెలబ్రిటీ స్టేటస్ వచ్చినప్పుడు నాలుగు డబ్బులు వచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా దాచుకోవటం మీద కూడాను ఆధారపడుతూ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి, అది కూడాను ఉత్సాహంగా నేర్చుకుంటూ ఉండాలి అని అనుకునే వాళ్ళు ఆత్మహత్య చేసుకోరండి. మానవ సంబంధాలను గౌరవించే వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వాళ్ళు కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆత్మహత్య చేసుకోరండి. ఒక్కటండి, till the full stop doesn't come the sentence is not complete. Here full stop is last breath, sentence is life. So the life should always be meaningful, just like a sentence. Sincerely speaking, even after death also our success should be continued. That's the life అండి. మనం ఈ భూమిని వదిలిపెట్టిన తర్వాత కూడాను మన కార్యక్రమం అద్భుతంగా కొనసాగుతూ ఉండాలి. కొనసాగుతూ ఉండాలి అంటే దానికి అర్హులైన వ్యక్తుల్ని మనం ముందే తయారు చేసి ఉండాలి. అంతకు మించి సక్సెస్ ఏముంటుంది చెప్పండి. అట్లాగే విమర్శలకు నిరంతరం భయపడేవాడు ఆత్మహత్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక మంచి కొటేషన్ ఉంది. అదేంటంటే, పొగడతల్ని విమర్శల్ని సమానంగా స్వీకరించాలి, ఎందుకంటే పువ్వు వికసించాలంటే ఎండా వాన రెండూ కావాలి కదా అన్నాడు ఒక గొప్ప భావకుడు. మేధావుల జీవితాలను కనుక తిరగవేస్తే, వాళ్ళ జీవిత చరిత్రను కనుక నిజంగా చదివితే ఒకటి అర్థమవుతుందండి. నాకు అర్థమైంది కూడా అదే. ఎందుకంటే ఎంతోమంది బయోగ్రఫీస్, ఆటోబయోగ్రఫీస్ నేను చదివాను కూడా. నాకు అర్థమైంది ఏంటంటే, ప్రపంచంలో చాలామంది వాళ్ళు చేసిన తప్పుల ద్వారా నేను నేర్చుకుంటూ ఉంటారండి.
తప్పుల్ని ఒప్పు చేసుకునే దానికి కాలం సరిపోదు. They cannot reverse the time. కానీ ఎంతో భవిష్యత్తు ఉంది కదా అని ఒక ఆశావహ దృక్పథంతో విజయ పరంపరని కొనసాగించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉత్సాహంతో ముందుకు పరిగెడుతూ ఉంటారండి. దీనికి ఒక ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు ఐఐటీస్ ఉన్నాయి కదా, ఐఐటిలో సీట్ సంపాదించిన వాళ్ళందరూ కూడాను స్టేట్ ఫస్ట్, లేకపోతే గోల్డ్ మెడలిస్టు, లేకపోతే నూటికి నూరు మార్కులు సంపాదించుకున్న వాళ్ళు అయి ఉంటారు కదా. వాళ్ళ మనసులో ఏముంటుంది, ఎట్లయినా సరే ఆ సక్సెస్ని మనం నిలబెట్టుకోవాలి అని వాళ్ళు బలంగా నమ్ముతారు. నమ్మటం వరకు తప్పు లేదండి. అది గుడ్డిగా నమ్మి దానికోసం అహర్నిశలు కష్టపడినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అనుకున్న సక్సెస్ మనకి రాదు. ఎందుకంటే మనకంటే మేధావులైన పిల్లలు ఉంటారు వాళ్ళతో పాటు, వాళ్ళకి రావచ్చు, మనకు రాకపోవచ్చు. అక్కడ చాలామంది పిల్లలు, ఐఐటిలో ఉన్న చాలామంది పిల్లలు అంటే అద్భుతంగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు. సో ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే చాలా ముఖ్యమైన విషయం అండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ celebrities జీవితాల్లో కూడా జరిగింది ఇదే. టెంపరీగా ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత చాలామంది గతంలో ఉన్న నిజాయితీతో ఉన్న స్నేహాలను దూరం చేసుకుంటారు. ఆ స్నేహాలను కనుక నిజంగా నిలబెట్టుకోగలిగితే ఎంత సక్సెస్ సాధించినా ఆ సక్సెస్ అనేది చాలా చిన్నదిగా కనపడుతుంటుందండి. ఎందుకంటే success is a natural part of our life. It may come and it may not come sometimes. It may fail also in a different way. నేనేమంటానంటే the best thing what we can do is to learn from that failure. వైఫల్యాల నుంచి కనుక నేర్చుకోగలిగితే భవిష్యత్తు కూడాను అద్భుతంగా ఉంటుందండి. జీవిత చర్మాంకంలో ఒక్కసారి మన గతాన్ని కనుక తలుచుకుంటే అబ్బా, ఇన్ని కష్టాలని తట్టుకొని నేనే నా అధిగమించింది అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మనం మిత్రులకి దగ్గర వాళ్ళకి దూరం అవుతూ ఉంటామో అదే ఒంటరితనం అండి, అంతకు మించిన ఒంటరితనం లేదు. అయితే ఈ celebrities జీవితంలో ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి టెంపరీ హైప్ వస్తుంది. అలా వచ్చినప్పుడు గతంలోని మిత్రుల్ని పలకరించాలన్న ఆలోచన కూడాను వాళ్ళకి రాదండి.
ఎందుకో ఆ హైపు శాశ్వతం అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళు సుపీరియారిటీ కాంప్లెక్స్లో ఉంటారు. నేననేది ఏంటంటే సుపీరియారిటీ కాంప్లెక్స్ టెంపరీనే, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడాను టెంపరీనే. దాన్ని మనం అర్థం చేసుకునే తీరులో ఉందండి. ఒకవేళ అర్థం చేసుకోలేదనుకోండి, మన జీవితంలో అనేక గేట్లు అలా మూసుకొని పోతాయి, ఒంటరితనంలో కూరుకుపోవాల్సి వస్తుంది. మన పక్కన నటించిన వాళ్ళ చివరికి మొహం చాటేస్తూ ఉంటారు. సో ఇంతకు మించిన ఒంటరితనం ఉంటుందా చెప్పండి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, జీవితం అంటే మంచి పేక ముక్కలు పట్టడం కాదు. అసలు ఎప్పుడూ పడవకూడదు ఆట అన్న తర్వాత. కాకపోతే పడిన ముక్కలతోనే ఓపిగ్గా ఆడటమే, అదే జీవితం అండి, అదే జీవితం. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే కాంపిటీషన్. కాంపిటీషన్ ఎదిగే క్రమంలో ఎప్పుడూ కూడాను పోటీ ఉంటూనే ఉంటుందండి. celebrities జీవితంలో కూడాను ఉంటూనే ఉంటుంది. ఈ పోటీని తట్టుకుంటూ ఎదు ఎదిగే ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అవసరమైతే తప్పకుండా ఓపిగ్గా అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మారుతున్న కాలానికి అనుగుణంగా ఒక్కొక్కసారి ఆటని ఆపేయాల్సి వస్తుంది, తప్పదు, ఆపేయాలి. ఒక్కొక్కసారి టెంపరీగా ఆపేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి సుదీర్ఘకాలం పాటు ఆపేయాల్సి వస్తుంది. కానీ ఎప్పుడొకప్పుడు మళ్ళీ మనం గుర్తుకొస్తాం, అవకాశాలు చేతికి అందుతాయి. అసలు ఈ ఆట ఆపేయడానికి వయసుకి ఏమాత్రం సంబంధం లేదండి. అసలు నిజంగా ఆట ఆపేయడం, అది కూడాను సమయాన్ని చూసి ఆట ఆపేయటం అనేది గొప్ప విజ్ఞత అండి. శోభన్ బాబు గారి జీవితంలో అదే జరిగింది. చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు. ఇంకా మనకు అవకాశాలు రావు, కాలం మారుతున్నది, సినిమా కాన్సెప్ట్ కూడాను కొత్త పుంతలు తొక్కుతున్నది, విపరీత ధోరణులని ప్రోత్సహిస్తున్నది. కాబట్టి ఏదో నటించాను, ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రేక్షకుల యొక్క మనల్ని పొందాను, ఇంకా చాలని చెప్పేసి ఆట ఆపేశాడండి. ఆట ఆపేయటమే కాదు, చాలామందికి కూడాను ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో ఈ కళారంగంలో ఉన్నప్పుడు అన్న విషయాన్ని కూడాను చాలామందికి చెప్పి చాలామందిని బాగుపరిచాడు కూడాను. ఇంకొక విషయం ఏంటంటే గతం అండి. గతం గతాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనం విస్మరించరాదు. గతం అనేది ఒక అంబులికల్ కార్డ్, అదొక పేగుబంధం. తల్లి ఎలాగైతే కడవరకు పిల్లల్ని ప్రేమిస్తూ ఉంటుందో, మనం కూడా గతాన్ని, గతంలోని వ్యక్తులని, బంధాలని, అనుబంధాలని కూడాను నిజాయితీగా ప్రేమిస్తూ ఉండాలండి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, గతం ఎప్పుడూ నాస్తి కాదు, అది అనుభవాల ఆస్తి.
ఆలంబన. గతం లేని జీవితం అంటూ ఉండదండి, గతం లేని దేశం అంటూ ఉండదు. గతాన్ని విస్మరిస్తే ఒంటరితనమే, ఒంటరితనమే. ఎవరూ మన దగ్గరికి రారండి. ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారు ఒకసారి ఉపన్యాసంలో ఒక అద్భుతమైన మాట అన్నారు. ఏంటంటే, కష్టాల్లో కల్లా అతిపెద్ద కష్టమైన ఏంటంటే కష్టం ఏంటంటే మనకి తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితిట. అదిటండి కష్టాల్లో కల్లా అతిపెద్ద కష్టం. ఈ ఒంటరితనమే క్రమక్రమంగా డిప్రెషన్కి, తర్వాత ఆత్మహత్యలకు కూడా దారితీస్తూ ఉంటుందండి. సెలబ్రిటీల జీవితంలో జరిగింది అదే, జరిగింది అదే. అదే జీవితం పట్ల అసలైన అవగాహన అండి. అలాగే ఈ celebrities జీవితంలో ఇంకొక అనర్థం చోటు చేసుకుంటూ ఉంటుంది. అదేంటంటే సమాజపు విమర్శ. అది కూమ విమర్శ అయినా కావచ్చు, సద్విమర్శ అయినా కావచ్చు. ఎప్పుడు కూడాను ఈ సినిమా రంగంలో ఎలా ఉంటుందంటే, ఒకడు ఎదుగుతుంటే వాడిని లాగాలని చూసే శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ కనుక నేను ఇందాక అన్నట్టు ఆ విమర్శ సహేతుకమైతే తప్పకుండా నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, దాన్ని ఒప్పుకోవాలి కూడాను. కువ విమర్శ కనుక అయినట్లయితే మనసులో నవ్వుకోవాలి, అలా నవ్వుకున్నట్టు పైకి కనపడకూడదు, ఆ మాటకు వస్తే అసలు పట్టించుకోకూడదు. అవసరమైతే ఖండించి వదిలేయాలంతే. ఆధ్యాత్మికంగా మాట్లాడాలి అంటే అంతరాత్మ ప్రబోధం మేరకు మనం నడుచుకోవాలి. ఇదే అండి జీవించే కళ, ఇదే ఆత్మస్థైర్యం అంటే. ఇంకొక విషయం ఏంటంటే సెలబ్రిటీస్కి సంబంధించి ఈ celebrities ఎప్పుడు కూడాను నిరంతరం ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఏ నిర్మాత ఊరికే డబ్బులు ఇవ్వడండి, లక్షల లక్షలు, కోట్లు కోట్లు. అట్లాగే ఏ దర్శకుడు కూడాను పిప్పి చెయ్యకుండా మన నుంచి నటనని పిండుకోడు తెలుసా. కట్లు రీటేకులు, కట్లు రీటేకుల మధ్య మన నుంచి ఆయనకు కావలసిన ఎక్స్ప్రెషన్ని, కథకి కావలసిన ఎక్స్ప్రెషన్ని రాబట్టుకుంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి నటులు తీవ్రంగా అలిసిపోతూ ఉంటారు కూడా. ఇలా అలిసిపోయి ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటాడు. సో నేనేమంటానంటే వాళ్ళ జీవితంలో ఒత్తిడి ఎటు తప్పడు కాబట్టి జీవితాన్ని కొన్ని భాగాలుగా విభజించుకోవాలి. అదేంటంటే పని, విశ్రాంతి, ఇష్టమైన పనులు చేసుకోవడం, ఇష్టమైన వ్యక్తుల్ని పలకరించడం. ఇలా కనుక మనం సెగ్మెంటెడ్గా కనుక మన లైఫ్ని చేసుకుంటూ ఉంటే ఒత్తిడిని కూడా ఈజీగా అధిగమించవచ్చండి. ఇలా గతం అనే పేగుబంధాన్ని కూడాను మనం కాపాడుకుంటూ ఉండాలి. దీనికి సంబంధించిన నోట్స్ రాసుకుంటూ ఉంటే అసలు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న నటులు, నటీమణులు, గాయకులు కూడాను నాకు తారసపడ్డారండి. ఇప్పుడు జియా ఖాన్ ఉంది, ఆమె గొప్ప నటి.
కానీ ఆత్మహత్య చేసుకుంది. చివరి నోట్లో ఏం రాసిందంటే, నన్ను అర్థం చేసుకునేవారే లేరు, నేను ఎంత ప్రేమించాను ఎవ్వరూ గుర్తించలేదు, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను అని చెప్పి రాసుకుందండి. అట్లాగే మనందరికీ బెస్ట్ ఎగ్జాంపుల్ తెలుగు సినీ ఫీల్డ్లో ఉదయ్ కిరణ్. మీడియాలో వచ్చిన విషయం ఏంటంటే, అంటే ప్రచారం ఏంటంటే, నా మీద నేను నమ్మకాన్ని కోల్పోయాను, నా జీవితం ఇక్కడితో ఆగిపోతున్నది అని చెప్పి రాసుకున్నాడండి. అట్లాగే ఒక టీవీ నటి ఉంది ప్రత్యూష బెనర్జీని, ఆమె చివరి మాటలు కూడాను హృదయాన్ని కలిచివేస్తాయి. ఆమె ఏమందంటే, నాకు చాలా ఒత్తిడిగా ఉంది, నేను బ్రతకలేను అని చెప్పేసి. అలాగే కర్ట్ కోబెన్, గొప్ప గాయకుడు అండి కర్ట్ కోబెన్, గుర్తుపెట్టుకోండి, ఇంటర్నెట్లో కూడా వెతకండి. ఆయన ఏమంటాడంటే జీవిత చరమాంకంలో, అంటే ఆత్మహత్య చేసుకునే ముందు, ప్రజల ముందు నవ్వుతూ ఉండటం కష్టమైపోయింది, కానీ లోపల ఖాళీగా ఉన్నాను అని చెప్పేసి. అట్లాగే ఇంకొక ప్లేబ్యాక్ సింగర్ ఉన్నాడు విజయ్ అని చెప్పేసి, అతను కూడాను ఆత్మహత్య చేసుకున్నవాడే. అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరినీ కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే వీళ్ళందరిది కూడాను చిన్న వయసేనండి, కాకపోతే పరిణితి లేదు. మరికొంతమంది చెడు అలవాట్లు కూడాను బానిసయ్యారు. ఇది మరీ మూర్ఖత్వం అండి, అది మరీ మూర్ఖత్వం. సినీ ఫీల్డ్లో హెల్త్ డిసిప్లిన్ కనుక లేకపోతే ఎదగటం చాలా కష్టం. ఎందుకంటే కాల్ షీట్ల మీద సంతకం చేయించుకున్న తర్వాత టైం ప్రకారం కనుక రాకపోతే వాళ్ళకి కాలము వృధా అవుతుంది, డబ్బులు కూడా వృధా అవుతాయండి. వాళ్ళు అనుకున్న తీరులో సినిమా కూడా తీయలేరు. అక్కడక్కడ కొంతమంది నటుల మీద కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి, తాగి సెట్టుకు వస్తారండి అని చెప్పేసి. డబ్బు విపరీతంగా ఉన్న తాగుతారు, డిప్రెషన్లో పోయి కూడా తాగుతున్నారండి. ఆ విధంగా చాలామంది సఫర్ అవుతున్నారు కూడా. ఇంకొకటి, ఈ సెలబ్రిటీస్ జీవితంలో, ముఖ్యంగా ఈ సినిమా రంగానికి సంబంధించిన సెలబ్రిటీస్ జీవితంలో ఒకటి జరుగుతూ ఉంటుంది, బ్లాక్మెయిల్. బ్లాక్మెయిల్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చేసిన తప్పులే ఒక్కోసారి వాళ్ళు వెంబడబడుతూ ఉంటాయి. ఇవి ఎక్కడ బయటపడతాయో, ఎక్కడ పరువు పోతుందో అన్న భయం కూడాను ఒక్కొక్కసారి వాళ్ళ ఆత్మహత్యలకు కూడాను కారణభూతమవుతూ ఉంటుందండి. సో చివరిగా ఒక మాట అండి, పేరు, డబ్బు, ప్రఖ్యాతి ఉన్నా కూడాను మనస్సు ప్రశాంతంగా లేకపోతే జీవితం దుర్భరం అవుతుందండి. ఇటువంటి సెలబ్రిటీస్కి నేను చెప్పబోయేది ఏంటంటే, అంటే నేను చెప్తున్నది ఏంటంటే, ప్రేక్షకులు, వీక్షకులు, నేను తప్పు చేశాను, ఇక ముందు అలా చేయను, క్షమించండి అని కనుక నిజాయితీగా అనగలిగినట్లయితే వాళ్ళ హృదయ భారం కొంతవరకు తగ్గిపోతుందండి. ఆ ఒప్పుకోలు ఉండాలి వాళ్ళ జీవితాల్లో కూడాను, అంతకు మించిన నిజాయితీ లేదండి. ఈ నిజాయితీతో కూడిన ఒప్పుకోలు కనుక ఉన్నట్లయితే జీవితాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళచ్చు, ప్రొఫెషన్లో మళ్ళీ ఎదగచ్చు.
చాలా ముఖ్యమైన విషయం అండి ఇది. సో సెలబ్రిటీ జీవితంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. చివరిగా సమప్ చేయాలంటే నేను చెప్పేది ఒకటేనండి. నెంబర్ వన్, జీవితం అంటే ఏంటో తెలియాలి. నెంబర్ టూ, సక్సెస్ అంటే ఏంటో తెలియాలి. నెంబర్ త్రీ, ఈ సెలబ్రిటీస్ స్టేటస్ ఎప్పుడు టెంపరీ అని తెలుసుకోవాలండి. అవసరమైతే కొంతకాలం ఓపికగా పట్టి మళ్ళీ అవకాశాలు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయాలి. నెంబర్ ఫోర్, గతాన్ని ఎలా గౌరవించాలి, స్నేహాలను ఎలా కాపాడుకోవాలి అన్న విషయం కూడాను తెలవాలండి. అట్లాగే నెంబర్ ఫైవ్, ఈ పోటీ ప్రపంచంలో ప్రయత్నం తప్ప వేరే మార్గం లేదండి. భగవద్గీతలో కృష్ణ చెప్పింది కూడా అంతే, నువ్వు ప్రయత్నం చేయి అంతే, నీవు అవకాశాలు రావాలా లేదా అనేది నేను చూసుకుంటాను అని. కాబట్టి మానవ జీవితంలో ప్రతిదా ప్రతి అంశానికి కూడాను మనం భగవద్గీతను జోడించవచ్చండి. అలాగే ఇందాక నేను చెప్పాను కదా, స్ట్రెస్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని. కాబట్టి స్ట్రెస్కున్న ఆల్టర్నేటివ్స్ ఏమిటి అన్న దాని మీద కూడాను అవగాహన ఉండాలండి. అవగాహన ఉండాలి. మంచి నిద్ర ఉండాలి, ఇష్టమైన పని ఉండాలి, మిత్రుని పలకరిస్తూ ఉండాలి, ఇష్టమైన పుస్తకాలు చదువుకుంటూ ఉండాలి. అలాగే చివరిగా ఆరో పాయింట్ ఏడో పాయింట్ నాకు ఐడియా లేదు, విమర్శలు వస్తే వాటిని ఎలా విశ్లేషించుకుని అవసరమైతే ఎలా సమాధానం చెప్పి ఎలా ముందుకెళ్ళాలి అన్న దాని మీద కూడాను అవగాహన ఉండాలండి. సో ఇదండి సెలబ్రిటీస్ జీవితంలో ఆత్మహత్యలకి కారణాలు ఏంటి అన్నది. చెప్పానుగా మొట్టమొదటిలోనే మీకు చెప్పాను, ఒక సెలబ్రిటీస్గానే కాదు మామూలుగా కూడాను ఒక స్థాయికి ఎదగాలన్న క్రమంలో డిప్రెషన్కి కోల్పోయి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న వాళ్ళకు కూడాను ఈ వీడియో పనికొస్తుందని ఉద్దేశంతో చేసిన వీడియో. సో ఇదండి వీడియోలోని సంగతి. వినేందుకు కృతజ్ఞతలు. మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు హాయిగా హాయిగా మీ మెసేజ్ని పెట్టండి. ఎందుకంటే ఎప్పుడన్నా నేను యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ఈ వీడియోకి సంబంధించి ఎవరన్నా మెసేజ్లు పెట్టారా నేను ఆతృతగా చూసుకుంటూ ఉంటానండి. బాగుంది కిరణ్ గారు, చాలా ఆప్యాయంగా చెప్పారు, ఫ్రెండ్లీగా చెప్పారు, అసలు నిజంగా మా ఇంటికి వచ్చి మాతో మాట్లాడుతున్నట్టే ఉందని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చండి. నా పేరు maruthi kiran Poruri. నా యూట్యూబ్ పేరే నా పేరు అన్నమాట. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్యుటిహెచ్ఐ స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. So యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో మీ మెసేజ్ల కోసం అలాగే మీ ఫోన్ కాల్స్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటానండి. నమస్కారం.